ఓకే, ఈరోజు కొత్తపేట పాఠశాలలో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నిర్వహించడం అయింది. ఈ కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆగస్టు ముప్పై ఒక అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల పదిహేనున దీన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని ప్రధానంగా నూట నలభైవ బర్త్డే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి దినోత్సవం సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని వారు సూచించి ఉన్నారు. ఈ ప్రోగ్రాం ప్రధానంగా సూచించడానికి కారణం ఏంటంటే unity in diversity, unity unity in diversity అంటే భిన్నత్వంలో ఏకత్వం అనేది మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు పటేల్ గారు ఇప్పుడు కూడా ఎక్కువగా దృఢంగా ఆయన విశ్వసించారు. ఇందులో national integration and strengthening the emotional bonds among the citizens అంటే మొత్తం భారతదేశంలో ఉన్న సిటిజన్స్ అందరి మధ్యన కూడా ఈ ఎమోషన్స్ అనేవి ఉండాలి అనేది ఆయన యొక్క ప్రధాన ఉద్దేశం. అదేవిధంగా exchange of culture, traditions, languages and art forms between different states and union territories. ఇది ప్రధానంగా ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ యొక్క లక్షణం. భారతదేశంలో ఉన్న లాంగ్వేజెస్, డ్యాన్సెస్, ఆర్ట్స్, ఈ కల్చర్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో ఈ ఈ భావి భారత పౌరులందరికీ కూడా తెలియజేయాలనేది దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఇందులో ప్రధానంగా rich culture, heritage and diversity of India అనే దాన్ని నిర్వహించాలి. అదేవిధంగా mutual understanding and respect among citizens of different regions, different రీజియన్స్లో ఉన్న ప్రజల మధ్యన అవగాహన కల్పించాలి. అదేవిధంగా నేషనల్ ఇంటిగ్రేషను, జాతీయ సమైక్యతను ఈ భారతీయులందరి మధ్యన కూడా పెంపొందించాలి అనేది దీని యొక్క ప్రధానమైన లక్ష్యం. అదేవిధంగా మరి ఫెస్టివల్స్ ఇవి కూడా ఏ విధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నాయి అనేవి కూడా ఈ విద్యార్థులకి ఈ ప్రాథమిక స్థాయి నుంచి తెలియజేసినట్లయితే వాళ్ళలో జాతీయ సమ సమైక్యత అనేది ఎక్కువగా పెంపొందించడానికి అవకాశం ఉంటుంది అనేది ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి వారి యొక్క ఆదేశాల మేరకు అధికారుల ఆదేశాల అదేవిధంగా ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ సెలబ్రేషన్స్లో మీనింగ్ఫుల్గా కూడా మా విద్యార్థులు చక్కగా అన్ని రాష్ట్రాల వేషాధారంలో కూడా మరి తయారై వాళ్ళు వాళ్ళు మంచి అవగాహన పెంపొందించుకున్నారు. ఈ ఈ కార్యక్రమంలో ఈ ఏర్పాటు చేసిన మరి మా పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, ఉపాధ్యాయులు అందరికీ కూడా సహకరించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
ఆ ఉన్నాయి సోషల్ రాకుండానే జడ్పీసు.
అయ్య బాబు, మీరు మీ మీ తర్వాతేనమ్మా బాబు మేము.